ఆర్జీవన్ సివిల్ డిపార్ట్మెంట్ లో నూతనంగా నిర్మించిన హాల్ ను శుక్రవారం ఆర్జీవన్ GM లలిత్ కుమార్ ప్రారంభించారు. ఆర్జీవన్ GM లలిత్ కుమార్ జన్మదినం కావడంతో సివిల్ డిపార్ట్మెంట్ కార్మికులు జీఎంతో జన్మదిన కేక్ను కట్ చేయించి బర్త్డే శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ ఆర్జీవన్ సివిల్ డిపార్ట్మెంట్ చాలా పెద్దదని, వారికి విశ్రాంతి కోసం సమావేశం కావడం కోసం ఈ హాల్ ఉపయోగపడుతుందని తెలిపారు. ఆర్జీవన్ సివిల్ డిపార్ట్మెంట్ కింద దాదాపు 2000 క్వార్టర్స్, 4 మైన్లు ఉన్నాయని, అలాగే ఇక్కడ నుండి ఆర్జీ 2 ఆర్డీఎల వరకు వాటర్ సప్లై అవుతుందని వెల్లడించారు. సివిల్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు విశ్రాంతి కోసం సమావేశం కావడం కోసం ఈ హాల్ను సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఆర్జీ వన్ సివిల్ డిపార్ట్మెంట్ చాలా పెద్దది. అంటే దాదాపు 7000 క్వార్టర్లు, ఇటు ఎన్నో బస్తీలు, అటు రామగుండం మున్సిపాలిటీ ప్లస్ డెవలప్మెంట్ వర్క్స్, మన అన్ని మైన్లు, 4 మైన్లు, వీటన్నిటికి సంబంధించిన వర్క్స్ కూడా సివిల్ డిపార్ట్మెంట్ మొత్తం RG 1, RG 2, Adriyala, RG 3 కూడా కలిపి మనం వాటర్ సప్లై చేస్తున్నాం. ఇంత పెద్ద బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్నందుకు సివిల్ డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగులకు, అధికారులకు, సూపర్వైజర్లకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇలాగే ఎన్నో కొత్త కన్స్ట్రక్షన్స్ కూడా వస్తున్నాయి. ఆసక్తి కలవాలంటే ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు. మన దగ్గర సివిల్ డిపార్ట్మెంట్లో కానీ కొత్త వాటర్ కన్స్ట్రక్షన్ కానీ ఇవన్నీ ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఇటు సమ్మక్క దగ్గర డెవలప్మెంట్ కానీ, షాపింగ్ కాంప్లెక్స్ కానీ, లేకపోతే కొత్త క్వార్టర్ల నిర్మాణం కానీ, ఇట్లా వివిధ రకాల మనమే చూస్తున్నాం. ఎస్టీపీ తయారు చేసుకుంటున్నాము. అట్లనే ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ కూడా మనం చేస్తున్నాం. అతిపెద్ద నిర్మాణాలు ఏరియాలో జరగడము, ఇదంతా సివిల్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జరగడానికి సంతోషంగా ఉన్నది. దానికి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను. ఇదే రకంగా కొనసాగిద్దాము. ఈ ఆర్జీ 1 ఏరియాకు, సింగరేణికి మన తరపున సివిల్ డిపార్ట్మెంట్ తరపు నుంచి పనులలో నాణ్యతను పెంచుకుంటూ ఇటు ఉద్యోగస్తులు క్వార్టర్లకు సంబంధించిన కానీ, రోడ్లు అయితేనేమి, వాటర్ అయితేనేమి, అన్ని రకాల సదుపాయాలను కల్పించడంలో ముందుందామని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
ఈ కార్యక్రమంలో అధికారులు చంద్రశేఖర్, వరప్రసాద్, వసంత్ కుమార్, శ్రీనివాస్, ప్రవీణ్, యుగంధర్ రెడ్డి, రవీందర్ రెడ్డి, వెంకటేశ్వర్లు, శ్రీనివాస్, రాయలింగు, రామ్రెడ్డి, మొగిలి తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital, Godavarikhani. Doctor Ashok, MBBS, DNB, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.